ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఉచిత దర్శనం టోకెన్స్ యొక్క స్టేటస్, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్, ఇంకా తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ యొక్క స్టేటస్ గురించి, అలాగే రేపు ఏ ఏ టికెట్స్ని రిలీజ్ చేస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే రేపు రిలీజ్ చేసే టికెట్స్ అందరికంటే ముందుగా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మీరు ఎంత ఎక్కువగా వీడియోస్ని లైక్ చేస్తే యూట్యూబ్ మన వీడియోస్ని అంత ఎక్కువ ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చేరే అవకాశం ఉంటుందండి. కాబట్టి వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఇవి 3 ప్లేసెస్ లో ఇస్తారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారండి. ఈ రోజు తెల్లవారుజామున 2 గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసినప్పుడు ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్, అలాగే రేపు తెల్లవారుజామున 3-4 గంటలకి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్, మొత్తం మీద ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు, అలాగే రేపు తెల్లవారుజామున 3-4 గంటలకి కలుపుకొని మొత్తం ఈ రోజు తిరుపతిలో 19,000 ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 19,000 టోకెన్స్ లో గాను తెల్లవారుజామున 2 గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి అంటే ఉదయం 11:03 ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ 19,000 టోకెన్స్ లో గాను 357 టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ 357 టోకెన్స్ అయిపోయిన వెంటనే తిరుపతిలోని 3 ప్లేసెస్ లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేసి రేపు తెల్లవారుజామున 2 గంటలకి తిరిగి కౌంటర్స్ ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఆఫ్లైన్ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఈ రోజు శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మొత్తం 3000 టోకెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఉదయం 6 గంటలకి శ్రీవారి మెట్టు మార్గంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికంటే ఉదయం 11:03 సమయానికి ఇంకా కూడా శ్రీవారి మెట్టు మార్గంలో 428 టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. శ్రీవారి మెట్టు మార్గంలో ఈ 428 టోకెన్స్ అయిపోయాయి అంటే అక్కడ కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేసి తిరిగి రేపు ఉదయం 6 గంటలకి టోకెన్స్ ఇవ్వడానికి కౌంటర్స్ ని ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఇదండి తిరుపతిలో కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో కావచ్చు ఆఫ్లైన్ లో ఇచ్చే ఉచిత దర్శనం టోకెన్స్ కి సంబంధించిన ప్రస్తుత స్టేటస్.
ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. ఎవరైతే తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులు మీరు డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రోజు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్స్ అనేవి 1011 రూమ్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగింది. అది కూడా 50 రూపాయల రూమ్స్, 100 రూపాయల రూమ్స్ అంటే కేటగిరీ ఏకి సంబంధించి 1011 రూమ్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగిందండి. ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ స్టేటస్ అనేది ఈ రోజు తెల్లవారుజామున 2:05 సంబంధించిన స్టేటస్. ఆ టైంలో 1011 రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ 1011 రూమ్స్ శ్రీవారి భక్తులకు అలాట్ చేసే వరకు సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లో రూమ్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇదండి తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్ కి సంబంధించిన స్టేటస్. ఇకపోతే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్ కావచ్చు, ఆ రోజుకు సంబంధించి ఎన్ని టోకెన్స్ ఇస్తారు, ప్రస్తుతం ఏ టైం స్లాట్ కి సంబంధించిన టోకెన్స్ అనేవి రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఎన్ని టోకెన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి అన్నదానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని కావచ్చు, అలాగే తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్ కి సంబంధించిన స్టేటస్ కావచ్చు, ఇంకా టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా వీడియోస్ కంటే ముందుగానే మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని మీరు ఇన్స్టెంట్గా పొందడం కోసం మన channel Telegram group and WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ టెలిగ్రామ్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరూ కూడా మీ ప్రొఫైల్ నేమ్ అనేది ప్రాపర్గా సెట్ చేసుకొని జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ 21వ తేదీ గురువారం రోజున 60,803 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 21,930 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,27,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 19 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శన టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, ఇంకా 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే రేపు 3 రకాల దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అవి ఏ ఏ టికెట్స్ అండ్ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా రేపు ఉదయం 10 గంటలకి తిరుమల అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో, అంటే రోజుకు 750 టికెట్స్ మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా, అంటే రిలీజ్ చేసిన 1 to 2 minutes లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి కేవలం 2 మెంబర్స్ కి మాత్రమే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలము. మీరు అంతకంటే ఎక్కువ బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 9:58 కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అని ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోవడం జరుగుతుందండి. మిస్ కాకుండా మీరు కన్ఫామ్ గా ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని కాపీ పేస్ట్ విధానం ద్వారా అయితే ఎలా బుక్ చేసుకోవచ్చు, ఇంకా క్లిప్ డైరీ విధానం ద్వారా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి రెండు వేరు వేరు demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను ఒకసారి చూశారు అంటే మీరు మిస్ కాకుండా ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా వీడియోస్ అయితే హెల్ప్ అవుతాయండి. ఇకపోతే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 23వ తేదీ అనగా రేపు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. అలాగే దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్ కి ఒకేసారి శ్రీవాణి ట్రస్ట్ కి 20,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ఆ 2 మెంబర్స్ కి కలిపి ఒకేసారి 1000 రూపాయలు పే చేసి మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లో ఒకేసారి బుక్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుందండి. ఎందుకని అంటే సింగిల్ పర్సన్స్ కి అకామిడేషన్ అనేది ఇవ్వరు కాబట్టి మినిమం 2 మెంబర్స్ కి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి రోజుకు 500 టికెట్స్ చొప్పున టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 11 గంటల కల్లా టీటీడీ యూజర్ లాగిన్ వెబ్సైట్ అయిన tirupatibalaji.ap.gov.in అనే ఈ యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం టికెట్ అండ్ అకామిడేషన్ టికెట్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 23వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ 65 అండ్ అబోవ్ ఏజ్ కలిగి ఉండాలి. ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డు అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాలి. ఒకవేళ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ ఉండాలి. అండ్ ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికెట్ అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. అండ్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికెట్ అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. మీరు ఏ కేటగిరీకి సంబంధించి దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసుకుంటున్నారో కంపల్సరీ ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికెట్ అనేది అప్లోడ్ చేయాలి. అండ్ మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ యొక్క సైజ్ అనేది 1 MB లోపు JPG లేదా PNG format లో ఉంటేనే అప్లోడ్ అవుతుంది. ఈ టికెట్స్ ని కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 1000 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ టికెట్స్ కూడా కొంచెం ఫాస్ట్ గానే అయిపోవడం జరుగుతుంది. ఈ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు దర్శనానికి వచ్చేటప్పుడు మీరు ఏ కేటగిరీకి సంబంధించి దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారో ఆ కేటగిరీ యొక్క సర్టిఫికెట్, అలాగే మీ యొక్క దర్శనం టికెట్, మీ ఆధార్ కార్డు, ఈ మూడు కంపల్సరీ క్యారీ చేసి తీసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ కేటగిరీస్లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు మధ్యాహ్నం 2:58 కల్లా ఈ ttdevasthanams.ap.gov.in అని ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఏ ఏ కేటగిరీస్ వాళ్ళు ఏ సర్టిఫికెట్ని అప్లోడ్ చేయాలి, ఆ సర్టిఫికెట్ యొక్క సైజ్ ఎంత ఉండాలి, ఆ సర్టిఫికెట్ సైజ్ని ఎలా తగ్గించుకోవాలి, ఇంకా చాలా ఫాస్ట్గా ఈ టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అన్నదానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇవి ఫిబ్రవరి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న 3 రకాల దర్శనం టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, రేపు ఉదయం 10 గంటలకి ఫిబ్రవరి నెలకి సంబంధించిన అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. అలాగే రేపు ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. ఇంకా రేపు మధ్యాహ్నం 3 గంటలకి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఫిబ్రవరి నెలకి సంబంధించి మీరు ఏ టికెట్స్ ని అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి 1 or 2 minutes ముందుగానే టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమలను ప్రణాళికాబద్ధమైన మోడల్ టౌన్ గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా టీటీడీ వారు పక్కా ప్రణాళికలతో ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారండి.
ఇందులో భాగంగా తిరుపతిలోని అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ లో టీటీడీ ఈఓ గారు నిన్న మీడియా సమావేశం నిర్వహించారండి. ఈ మీడియా సమావేశంలో తిరుమలను ఎలా అయితే మోడల్ టౌన్ గా తీర్చిదిద్దాలి అని ప్రణాళిక ఉందో దానికి సంబంధించి వివరించడం జరిగింది. అలాగే ఈ మీడియా సమావేశంలో మీడియా ప్రతినిధులు అడిగిన కొన్ని ప్రశ్నలకు ఈఓ గారు సమాధానం చెప్పారు. అంటే రీసెంట్ గా జరిగిన పాలక మండలి సమావేశంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలకు సంబంధించి, అంటే టూరిజం కోటాలో దర్శనం టికెట్స్ క్యాన్సిల్ చేయడానికి సంబంధించి కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కి సంబంధించి కావచ్చు, మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకి ఈఓ గారు సమాధానం చెప్పడం జరిగింది. అసలు నిన్న ఈఓ గారు నిర్వహించిన మీడియా సమావేశంలో ఏం మాట్లాడారు అన్నదానికి సంబంధించి ఒక లైవ్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే రేపు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.